ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్లోకి బస్సులు వెళ్లకపోవడంపై గత 27 రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న చీకురుమెల్లి రవికుమార్ దీక్షను రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు దారా సురేష్ చేతుల మీదుగా విరమింపజేశారు. ఆర్టీసీ బస్టాండ్ సమస్య పరిష్కారానికి హామీ లభించడంతో దారా సురేష్ రవికుమార్కు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు. దారా సురేష్ అమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న అనంతరం అమలాపురం ఆర్టీసీ యాజమాన్యం జిల్లా రీజనల్ మేనేజర్ రాఘవ కుమార్తో ఫోన్లో మాట్లాడారు. ఆర్ఎం హామీ ఇవ్వడంతో దీక్ష తాత్కాలికంగా విరమించారు. ఈ సందర్భంగా దారా సురేష్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్టీసీ బస్టాండ్లోకి బస్సులు వెళ్లకపోతే మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామన్నారు. బస్టాండ్లో ఆమరణ నిరాహార దీక్ష చేయడం ఖాయమంటూ ఆయన స్పష్టం చేశారు.
అది కట్ చేసుకో, నేను మాట్లాడు. కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక బస్ స్టాండ్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మూసేయడం జరిగింది. మరి అప్పుడు ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా చూస్తే అది ఆ కాంప్లెక్స్ తెరవకుండా మూసేయడం జరిగింది. చాలామందికి ప్రజలకి రాకపోకలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నది. అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సాపు కింద నీరులాగా కాంప్లెక్స్ నుంచి కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూశారు. అలాగే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంప్లెక్స్ మేము పునరుద్ధరణ మేము అనుకున్నాం. కానీ గడిచిన 13 నెలలు జరుగుతుంది. ఈ కూటమి పార్టీ కూడా మరి నీరు కార్చినట్టు మరి ఆ కాంప్లెక్స్ కూడా అలాగే వదిలేశారు. దాన్ని కొంతమంది దాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. అది జరగకుండా అది ప్రజలకి, గర్భిణీ స్త్రీలు కూడా, విద్యార్థులు కూడా దాన్ని ఒక మార్గంలో పెట్టడానికి ఈరోజు మానవ బహుజన సమాజ్ రాష్ట్ర కార్యదర్శి సిరికమల్లి రవికుమారు దాన్ని పునరుద్ధరించడానికి, ప్రజలకు ఇబ్బందులు జరగకోకుండా ఉండడానికి ప్రజలకి బస్సులు తక్షణమే సాయం చేయాలి. బస్సులు ప్రయాణికులకి ఇబ్బంది పడుతున్నారు, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు చదువుకోవడానికి టయానికి స్కూల్. సార్ అమ్మ, నేను సురేష్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ మాట్లాడుతున్నానండి. ఇప్పుడు సిరిమల్లి రవికుమార్ గారు ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి కాంప్లెక్స్ నిర్మించడానికి అది గతంలో దాన్ని క్లోజ్ చేసేసారు కాబట్టి గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో దాన్ని పునరుద్ధరించడానికి ఆయన 23 రోజులు నిరాహారదీక్ష అయింది. 28 రోజులు నిరాహారదీక్ష చేయడం జరిగింది. ఈ జరిగిన మేరకు మీతో మాట్లాడటం కూడా జరుగుతుంది. ఇది ప్రజల సమస్య కాబట్టి, ఇది అందరూ సమస్య కాబట్టి ఒక గవర్నమెంట్ సారీ సార్, ఇది మరి పబ్లిక్ ప్రజలకు కావాల్సింది కాబట్టి ఇది అందరికీ న్యాయం జరగాలని మీతో మాట్లాడుతాం, రెండు ముక్కలు మాట్లాడుతున్నాం. ఎందుకంటే మీరు మాకు ఈ ఫోన్లో మాట్లాడుతాం, మాకు హామీ ఇచ్చారు. అక్కడ ఏవైతే పాడైపోయిన సామాన్లు ఉన్నాయో అవన్నీ కొత్తగా ఏర్పాటు చేసి మీరు పునరుద్ధరణ చేస్తారని మాకు మాట ఇచ్చారు. మాట ప్రకారంగా మీకు కూడా మేము మాట ఇస్తున్నాం. ఆ మాట ప్రకారంగా ఈరోజు మరి హాస్పిటల్లో ఉన్నటువంటి సిరికిమల్లి రవికుమార్ గారిని ఈరోజు మరి ఆయనకి నెమ్మది ఇచ్చి మరి దీక్ష విరమించుకుంటున్నాం. మీ పరదరాన్ని మేము తెలియజేయడం జరుగుతుంది సార్.
మేము అన్ని ఏర్పాట్లు చేస్తామండి. తప్పనిసరిగా ఏర్పాటు చేస్తామండి. వర్కులు కూడా ఏర్పాటు అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఆల్రెడీ వర్క్ కూడా బిగిన్ అయిందండి.
సార్ మనకి ఎప్పుడు ఇది ఈ నెల ఎన్ని రోజుల్లో అవుతుంది సార్ ఇది?
ఇది వీళ్ళు తొందరగా చేద్దామని చూస్తున్నామండి. వీడు అంటే అవకాశం ఉన్నంత మేర ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ నెలాఖరులోపు కంప్లీట్ చేద్దామని మేము ప్రయత్నం చేస్తున్నామండి.
సార్ మేము మీకు ఒక విన్నపం చేస్తున్నాం సార్.
చెప్పండి.
ఇది మళ్ళీ మీరు ఇచ్చిన మాట తప్పుకున్నారు, దీన్ని ఇచ్చిన మాట మీరు తప్పిన సో మళ్ళీ మేము అమర నిరాదీక్ష కూర్చోవడానికి మా ప్రాణ త్యాగాలకైనా ఈ ప్రజల కోసం మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి ఉంటాం. ఈసారి రవికుమార్ గారితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలని కలిపి అందరినీ పిలిచి మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము బస్ స్టాండ్ నిర్మించేదాకా మేము అమర నిరాదీక్ష కొనసాగిస్తాం. అలాగని మీతో చెప్పడం కూడా జరుగుతుంది.
అండి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డాక్టర్ గారు అంబేద్కర్ గారు ఏరియా ఆసుపత్రి గత 27 రోజుల నుంచి కూడా రిలే నిరాహార చేసిన విషయం అందరికీ తెలుసు. నిన్న నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చి హాస్పిటల్ పెట్టారు. కానీ ఈరోజు మా మాలమహానాడు స్టేట్ సెక్రటరీ, సారీ, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు దారా సురేష్ గారు, మా గురువు గారు నన్ను చూడడానికి వచ్చారు. వచ్చి ఈ పరిస్థితి అంతా గమనించి ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారితో తక్షణమే ఇప్పుడే ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చారు, ఈ నెలాఖరు లోపు ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ అనేది పునరుద్ధరణ చేసి సకల సౌకర్యాలు కల్పిస్తారని ఆయన మాట ఇవ్వడం జరిగింది మా స్టేట్ ప్రెసిడెంట్ గారికి. దానివల్ల ఈ ఆమరణ నిరాహార దీక్ష అనేది ఈరోజు నేను విరమింపజేస్తున్నాను దాని కారణంగా. కానీ ఆమరణ నిరాహార దీక్ష విరమింప చేశారనే చులకన భావంతో ఖచ్చితంగా రాబోయే భవిష్యత్ కాలంలో ఇచ్చిన మాట ఆర్ఎం గారికి తప్పితే ఖచ్చితంగా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా.